నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. నిరుపేద మహిళల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లాలోని వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం లబ్ధిదారులైన మహిళలకు నగదు చెక్కులు పంపిణీ చేసిన జిల్లా collector P Ranjith Basha, Bapatla M L A Kona. చీరాలలో ఘనంగా ప్రారంభమైన క్రిస్టల్ మెగా మార్ట్ మార్ట్ ను ప్రారంభించిన చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి. జాతీయ రహదారిపై air crafts landing trial run కు అన్ని చర్యలు చేపట్టాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన Air Force National Highway Authority అధికారుల సమావేశంలో జిల్లా collector Ranjith Basha. Y S R E B C Nestham పథకం కింద లబ్ధిదారులైన మహిళలకు ఆర్థిక సహాయం అందించే కార్యక్రమాన్ని నంద్యాల జిల్లా బనగానపల్లిలో సీఎం జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ఆన్లైన్ ద్వారా ప్రారంభించారు. కాగా జిల్లాలోని లబ్ధిదారులకు బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి లబ్ధిదారులకు చెక్కు రూపంలో నగదు పంపిణీ చేశారు. నిరుపేద మహిళల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద లబ్ధిదారులైన మహిళలకు ఆర్థిక సహాయం అందించే కార్యక్రమాన్ని నంద్యాల జిల్లా బనగానపల్లిలో సీఎం జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ఆన్లైన్ ద్వారా ప్రారంభించారు. కాగా జిల్లాలోని లబ్ధిదారులకు బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి లబ్ధిదారులకు చెక్కు రూపంలో నగదు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ మహిళా సాధికారత కొరకు ప్రభుత్వం బాటలు వేస్తుందని చెప్పారు. అంతేకాకుండా అన్ని సామాజిక వర్గాల్లో ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఈ పథకాన్ని వర్తింపజేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు. పేద మహిళలకు ఏడాదికి పదిహేను వేల చొప్పున గడిచిన మూడేళ్లలో నలభై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందించిందన్నారు. ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఇరవై ఐదు వేల నూట ఇరవై ఎనిమిది మహిళలకు ముప్పై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు ఆర్థిక సహాయం చేసిందన్నారు. ఆన్లైన్ ద్వారా నేరుగా మహిళా బ్యాంకు ఖాతాల్లోకి నగదు జమ చేసినట్టు వివరించారు. ప్రభుత్వం కల్పించే అవకాశాలను లబ్ధిదారులైన మహిళలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రభుత్వ సహాయంతో జీవనోపాధి యూనిట్లు స్థాపించుకుని ఉన్నతంగా ఎదగాలని ఆయన పలు సూచనలు చేశారు.
దేవుడి దయతో ఈరోజు మరో మంచి కార్యక్రమం ఇక్కడ బనగానపల్లి నుంచి చేస్తా ఉన్నాం. చిక్కటి చిరునవ్వుల మధ్య ప్రేమానురాగాలు, ఆప్యాయతలు చూపిస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా మీ అందరి ప్రేమ ప్రేమాభిమానాలకు, ఆప్యాయతలకు రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.
చీరాల కూరగాయల మార్కెట్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన క్రిస్టల్ మెగా మార్ట్ ను చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కుటుంబ సమేతంగా ఆమంచి కృష్ణమోహన్ మార్ట్ ప్రారంభం పూజలో పాల్గొన్నారు. మన్నికైన వస్తువులను తక్కువ ధరలో అందించి చీరాల పరిసర ప్రాంతాల్లో అన్ని వర్గాల ప్రజల మన్ననలను క్రిస్టల్ మెగా మార్ట్ పొందాలని చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ అన్నారు. చీరాల కూరగాయల మార్కెట్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన క్రిస్టల్ మెగా మార్ట్ ను చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కుటుంబ సమేతంగా ఆమంచి కృష్ణమోహన్ మార్టు ప్రారంభం పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్టులో అన్ని రకాల నిత్యావసర సరుకులు, కూరగాయలు, స్నాక్స్, ఐస్ క్రీమ్స్ పూర్తిగా అందుబాటులో ఉంచారు. చీరాలలోని అతిపెద్ద మార్టు నెలకొల్పటం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. రాజకీయ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, పుర ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో Bapatla air force station commander J P Yadav, జిల్లా S P Vakul Jindal, joint collector C H Sridhar, national highway authority అధికారులతో air crafts landing trial run నిర్వహణపై జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఆధ్వర్యంలో సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. బాపట్ల జిల్లా పరిధిలోని కొరిశపాడు మండలం పిచ్చుకల గుడిపాడు వద్ద నేషనల్ హైవేపై ఐదు కిలోమీటర్ల పొడవున అభివృద్ధి చేసిన రహదారిపై air crafts landing trial run ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించేందుకు అన్ని రకాల ముందస్తు చర్యలు తీసుకోవాల్సిందిగా బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సంబంధిత అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో Bapatla air force station commander J P Yadav, జిల్లా S P Vakul Jindal, joint collector C H Sridhar, national highway authority అధికారులతో air crafts landing trial run నిర్వహణపై జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఆధ్వర్యంలో సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ రాబోయే రెండు రోజుల్లో ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉన్నందున ఎయిర్ ఫోర్స్ ఉన్నతాధికారులతో మాట్లాడి తదనుగుణంగా చర్యలు చేపట్టాలన్నారు. Air crafts landing trial run విషయంలో భాగస్వామ్యమయ్యే శాఖలు సమన్వయంతో పనిచేయాలన్నారు.
ఆయా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు అవసరమైన చర్యలు జిల్లా పంచాయతీ అధికారి చేపట్టాలన్నారు. అలాగే ఎండలు ఎక్కువగా ఉన్నందున మంచినీటి సౌకర్యం కల్పించాలన్నారు. అదేవిధంగా మొబైల్ టాయిలెట్లను ఏర్పాటు చేయాల్సిందిగా సూచించారు. బాపట్ల ఎయిర్ ఫోర్స్ అధికారులు కోరినట్టుగా నాలుగు వందల మంది సౌకర్యవంతంగా కూర్చునే విధంగా వీఐపీ గ్యాలరీ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా అగ్నిమాపక శాఖ, విద్యుత్, వైద్య ఆరోగ్య శాఖ వారు తమకు కేటాయించిన విధులను బాధ్యతతో నిర్వహించాలన్నారు. బ్యారికేడింగ్ ఏర్పాట్ల గురించి నేషనల్ హైవే ఎయిర్ ఫోర్స్ ఉన్నతాధికారులతో సమన్వయం చేసుకుని తదనుగుణంగా చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో ఎయిర్ ఫోర్స్ అధికారి Vijay Menon, national highway authority P D Vidyasagar, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. చీరాల పట్టణంలోని బాపనమ్మ కళ్యాణ మండపంలో A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వారోత్సవాలు జరిగాయి.
చీరాల పట్టణంలోని బాపనమ్మ కళ్యాణ మండపంలో A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వారోత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా విచ్చేసిన A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బరామమ్మ మహిళలను ఉద్దేశించి ప్రసంగించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా అభివృద్ధికి కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ముఖ్యంగా రానున్న ఎన్నికల్లో మహిళా సంక్షేమానికి అనేక పథకాలు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ప్రధానంగా ఆరు వేల రూపాయల జీతానికి మహిళలు నేటికి అనేక రంగాల్లో పనిచేస్తున్న పరిస్థితులు ఉండడం బాధాకరమన్నారు. ఇక అంగన్వాడీల విషయంలో ప్రభుత్వం ఒప్పంద జీవోలు అందజేయాలన్నారు. మహిళలను మరింత ఆర్థిక, రాజకీయ చైతన్యవంతులుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎలిజబెత్ రేఖ, సుజీవన, బాబురావు, వసంతరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రామిక మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో మహిళలు, అందుట్లో అంగన్వాడీ మహిళలు నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మకమైన పోరాటం నిర్వహించారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సమ్మె ఒప్పంద కాలంలో అంగీకరించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వెంటనే ఆ జీవోలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈరోజు ఎన్నికలు రాబోతా ఉన్నాయి, కానీ మహిళా సమస్యల్ని అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్రంలో కానీ పెద్ద ఎత్తున నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఒకవైపు కనీస వేతనాలు అమలు కావట్లేదు. మొన్న బడ్జెట్లో కూడా స్కీమ్ వర్కర్లకి చాలా తక్కువ బడ్జెట్ కేటాయించారు. సమాన పని సమాన వేతనం లేదు. ఈ రోజుకి కూడా కనీసం ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేల రూపాయలకు బతకాల్సిన పరిస్థితి నెట్టబడతా ఉన్నారు. ఒకవైపు ఏమో ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. అట్లనే లైంగిక వేధింపులకు సంబంధించి నిరోధక కమిటీలు వేయాలని చెప్పేసి చట్టాలు చెప్తున్నా కూడా పని ప్రదేశాల్లో వేధింపులు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలి. పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు నిరోధక కమిటీలు వేయాలి అని చెప్పేసి ప్రతి కార్మికులకి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఐఎల్ఓ సిఫారసుల ప్రకారం ప్రతి కార్మికుడికి పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మొత్తం శ్రామిక వర్గం ఐక్యమయ్యి ఈ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union.
Vetapalem Saint Ann's polytechnic కళాశాలలో పాలిటెక్నిక్ మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్ నిర్వహించిన క్యాంపస్ ఇంటర్వ్యూలో కళాశాలకు చెందిన ఐదుగురు విద్యార్థులు ఎంపికైనట్టు కళాశాల సెక్రటరీ వడమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. విద్యార్థులకు విద్యతో పాటుగా ఉపాధి అవకాశాలే లక్ష్యంగా సెయింట్ ఆన్స్ కళాశాల కృషి చేస్తుందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాలరావు తెలిపారు. వేటపాలెం సెయింట్ ఆన్స్ పాలిటెక్నిక్ కళాశాలలో పాలిటెక్నిక్ మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్ నిర్వహించిన క్యాంపస్ ఇంటర్వ్యూలో కళాశాలకు చెందిన ఐదుగురు విద్యార్థులు ఎంపికైనట్టుగా కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. ఒంగోలులోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్ నిర్వహించిన క్యాంపస్ ఇంటర్వ్యూలో వివిధ కళాశాలల నుంచి పెద్ద సంఖ్యలో విద్యార్థులు హాజరు కాగా అందులో ముప్పై ఒక్క మంది విద్యార్థులు ఎంపికయ్యారు. కాగా ఈ ముప్పై ఒక్క మందిలో ఐదుగురు విద్యార్థులు సెయింట్ ఆన్స్ కు చెందిన విద్యార్థులు ఎంపికైనట్టు diploma deputy director doctor Vijay Bhaskar Reddy తెలిపారు. ఎంపికైన విద్యార్థులకు సంవత్సరానికి మూడు లక్షల వేతనం, ఉచిత వసతి, భోజనం, బీమా, ఇతర అలవెన్స్ సౌకర్యాలు అందజేయనున్నట్టు ప్రాంగణ ఎంపిక అధికారి పూర్ణచంద్రరావు తెలిపారు. కాగా విద్యార్థులను కళాశాల అధ్యాపకులు అభినందించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో గుర్తింపు కలిగిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సమావేశం నిర్వహించారు. ఓటుకు సంబంధించిన పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను పరిష్కరించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు బాపట్ల జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి పి రంజిత్ బాషా పేర్కొన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో గుర్తింపు కలిగిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో
జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయిన వెంటనే ప్రవర్తన నియమావళి అమల్లోకి వస్తుందన్నారు. ఇప్పటి వరకు వివిధ రకాల ఫారంలు నాలుగు వేల ఏడు వందలు పెండింగ్ లో ఉన్నాయని, వాటిని కూడా పరిష్కరించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు. అదేవిధంగా పోలింగ్ స్టేషన్ కు రాలేని ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులకు హోమ్ ఓటింగ్ అవకాశం ఉందని, అయితే నోటిఫికేషన్ విడుదలైన ఐదు రోజుల్లోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నారు. అవకాశం ఉన్నంత మేరకు పోలింగ్ స్టేషన్ కు హాజరై ఓటు హక్కు వినియోగించుకునే విధంగా వృద్ధులను, దివ్యాంగులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందన్నారు.
రావడం తగ్గాయి. సో ఫామ్ సిక్స్లో పదిహేడు వందలు ఉన్నాయి. సో ఫామ్ సెవెన్లో ఒక రెండు వేల రెండు వందల దాకా ఉన్నాయి ఫామ్ సెవెన్. ఎయిట్లో ఒక సెవెన్ ట్వంటీ దాకా ఉన్నాయి. సో ఆల్ these things ఈఆర్ఓస్తో review చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అక్కడ ఆ, వాళ్ళ లెవెల్లో కూడా మీటింగ్స్లో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే అక్కడ మీరు ఈఆర్ఓస్ దగ్గర తీసుకోవచ్చు ఇంకేదైనా any any other thing you required. Okay, so మీకు మనం చెప్పినట్టుగా నోటిఫికేషన్ వచ్చిన షెడ్యూల్ అనౌన్స్ అయిన డేట్ నుంచి ఎంసీసీ ఉంటుంది. ఎంసీసీ మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏంటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అదంతా కూడా మీ క్యాండిడేట్స్ బుక్లో కూడా క్లియర్గా ఉంటుంది. ప్లీజ్, ఎవరైతే క్యాండిడేట్స్గా ఫైనలైజ్ అవుతారో వాళ్ళ దగ్గర మళ్ళీ నేను చెప్తాను. ఎలాగో పార్టీ తరఫున కూడా మీకు ఈ క్యాండిడేట్స్ బిఫోర్ క్యాండిడేట్ ఫైనలైజేషన్ దాకా ముందు మీకు చెప్పాలి కాబట్టి పొలిటికల్ పార్టీ చెప్పడం జరిగింది. ఓకే, సో ఇవి ఇంకా అదర్ దాన్ this ఇప్పుడు ఈ home voting eighty five vote eighty five చేశారు, not eighty. అది మీకు లాస్ట్ టైం నేను చెప్పాను, అది గుర్తులేదు నాకు. నాకు గెజెట్ వచ్చింది. ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు హోమ్, కానీ as per that is only alternative arrangement. అది కంపల్సరీ కాదు. కంపల్సరీ ఇన్ the sense ఖచ్చితంగా వాళ్ళు ఇంట్లోనే ఓటు వేయాలనేది లేదు. వాళ్ళు ఫ్రీగా ఓటు వచ్చి వాళ్ళ వాళ్ళకి ఆ, దాన్ని ఏమంటారు, వాళ్ళకి వీలైతే వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లోనే ఓటు చేయొచ్చు. అదే మనం ఎంకరేజ్ చేస్తాం. సో ఇది కాదు, ఇంకొక ఆల్టర్నేటివ్ ఆప్షన్ వాళ్ళకి ఇచ్చారు. ఎయిటీ ఫైవ్ ప్లస్ పీడబ్ల్యూడీ ఓటర్స్కి వాళ్ళకి ఏంటంటే హోమ్ దగ్గర హోమ్ దగ్గర ఓటింగ్ ఎలా ఉంటుంది? పోస్టల్ బ్యాలెట్ ఇంటికి పోస్ట్లో రాదు. ఆ, ఒక పోలీసు, ఒక ఏఆర్ఓ అంటారు, ఒక పోలింగ్ ఆఫీసరు, ప్లస్ వాళ్ళతో పాటు పొలిటికల్ పార్టీస్ మీకు కూడా నోటీస్ ఇస్తారు. మీ- మీరు కూడా ఆ, వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళకి ఒక ఓటింగ్ కంపార్ట్ లాగా అరేంజ్ చేసి.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ తగ్గింది. శ్రీవారి దర్శనానికి ఒక్క కంపార్ట్మెంట్లో మాత్రమే భక్తులు వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు ఎనిమిది గంటల్లో సర్వదర్శనమవుతుందని టీటీడీ అధికారులు వెల్లడించారు. నిన్న స్వామివారిని అరవై నాలుగు వేల ఎనిమిది వందల రెండు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఒక్క వేల ఆరు వందల తొంభై ఐదు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు ఆరు కోట్లు వచ్చిందని వివరించారు.
చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈపురుపాలెం స్ట్రైట్ కట్ నుంచి బోయినవారిపాలెం వరకు కేంద్ర సాయుధ బలగాలు పోలీసులు రోడ్లపై కవాతు చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈపురుపాలెం స్ట్రైట్ కట్ నుంచి బోయినవారిపాలెం వరకు కేంద్ర సాయుధ బలగాలు పోలీసులు రోడ్లపై కవాతు చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చీరాల రూరల్ సిఐ నిమ్మగడ్డ సత్యనారాయణ మాట్లాడుతూ రాబోయే ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా నిర్ణయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో పోలీసులు కవాతు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు నిఘా ప్రత్యేకంగా ఉంటుందన్నారు. ఎన్నికల విధులు ఆటంకపరిచిన గ్రామాల్లో అల్లర్లు సృష్టించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఎస్ఐ శివకుమార్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
రా- రాబోయే సాధారణ ఎన్నికలు ప్రశాంతంగా జరగాలని జరగాలని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా మనకి బిఎస్ఎఫ్ ఫోర్సు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సమస్యాత్మక ప్రాంతాలని కొన్ని విలేజెస్, కొన్ని బూత్స్ గుర్తించడం జరిగింది. దాని ప్రకారం మనం ఈ పోలీసు కవాతు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ప్రజల్లో నిర్భయంగా ఓటు వేసుకోవటానికి, అదేవిధంగా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదని తెలియజేయటానికి పోలీస్ శాఖ ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రాబోయే సాధారణ ఎన్నికల్లో ప్రజలందరూ నిర్భయంగా ఓటు వేసుకోవచ్చని, అదేవిధంగా ఎవరైనా వాళ్ళ జోలికి అవాంఛనీయ శక్తులు వచ్చినట్టయితే పోలీస్ శాఖ తెలియజేయాలని, పోలీస్ శాఖ వాళ్ళ మీద చర్య తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం.
వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. రష్యాలోని జపరోజియా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ వద్ద ఉక్రెయిన్ బాంబు దాడి చేసింది. అణు ప్లాంట్ వద్ద ఉన్న డీజిల్ ట్యాంకుల సమీపంలో ఉక్రెయిన్ బాంబులు జార విడిచినట్టు తెలుస్తోంది. బాంబు దాడితో భారీగా ఆఘాతం ఏర్పడినట్టుగా ఆ ప్లాంట్ డైరెక్టర్ యూరీ చెర్నుక్ తెలిపారు. ఉక్రెయిన్ డ్రోన్ జార విడిచిన పేలుడు పదార్థం వల్ల ఘటన జరిగినట్టు తెలుస్తోంది. పేలుడు పదార్థాలను ఓ ర్యాపర్లో పెట్టి వదిలారు. ప్లాంట్ ఫెన్సింగ్ కి కేవలం ఐదు మీటర్ల దూరంలో ఈ ఘటన జరిగింది. డీజిల్ ట్యాంకులు ఉన్న వీడియో కూడా రిలీజ్ చేశారు. ప్లాంట్ కోసం బ్యాకప్ డీజిల్ జనరేటర్లు వినియోగిస్తూ ఉంటారు. పవర్ గ్రిడ్ నుంచి విద్యుత్ నిలిచిపోయిన సమయంలో జనరేటర్లను ఆన్ చేస్తూ ఉంటారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత జపరోజియా ప్లాంట్ వద్ద బ్లాకౌట్లు తరచూ జరుగుతున్నాయి. రేపు ప్రధాని నరేంద్ర మోదీ దేశంలో వివిధ ప్రాంతాల్లో వర్చువల్ విధానంలో వందే భారత్ రైళ్లను పది ప్రారంభించబోతున్నారు. విశాఖకు కొత్తగా రెండు వందే భారత్ రైళ్లు రానున్నాయి. సికింద్రాబాద్ విశాఖ, సికింద్రాబాద్ పూరి విశాఖ రైళ్లను మార్చి పన్నెండున ప్రధానమంత్రి మోదీ వర్చువల్గా ప్రారంభించారు. సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య రెండో వందే భారత్ రైలు number two zero seven zero seven by two zero seven zero eight మార్చి పన్నెండున ప్రారంభమైంది. ఈ రైలును ప్రధాని నరేంద్ర మోదీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి వర్చువల్గా పచ్చజెండా ఊపి ప్రారంభించనున్నట్టు దక్షిణ మధ్య రైల్వే ప్రకటనలో తెలిపింది. ఈ రైలు గురువారం మినహా మిగతా రోజుల్లో సర్వీసులు అందించనుంది. రెగ్యులర్ సర్వీసులు మార్చి పదమూడు నుంచి ప్రారంభమయ్యాయి.
మార్చి ఆరంభం నుంచే తెలుగు రాష్ట్రాల్లో ఎండలు బెంబేలెత్తిస్తున్నాయి. దీంతో ఒంటిపూట బడులు ఎప్పుడెప్పుడా మొదలవుతాయా అంటూ పిల్లల తల్లిదండ్రులు ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఈ నెల పద్దెనిమిది నుంచి ఒంటిపూట బడులు ప్రారంభం కానున్నట్టు సమాచారం. ఏటా మార్చి పదిహేను నుంచే ప్రారంభమయ్యే ఒంటిపూట బడులు ఈ ఏడాది ఆలస్యం కానున్నాయి. అయితే ఈ విషయాన్ని పాఠశాల విద్యాశాఖ అధికారికంగా ప్రకటించలేదు. ఒంటిపూట బడులపై సచివాలయ ఉద్యోగులు సంఘం అధ్యక్షుడు కాకర్ల వెంకట్రామిరెడ్డి పేరుతో వెలువడిన ప్రకటనలో ఈ మేరకు తెలుస్తోంది. మరోవైపు మార్చి పద్దెనిమిది నుంచే ఏపీలో పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పదో తరగతి పరీక్షలు జరిగే బడుల్లో మధ్యాహ్నం నుంచి తరగతులు నిర్వహించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. దేశంలోని దిగ్గజ కార్ల కంపెనీలో హ్యుందాయ్ ఒకటి. అధిక పనితీరు, అత్యాధునిక ఫీచర్లతో ఈ కంపెనీ కార్లు ఆకట్టుకుంటాయి. ఈ క్రమంలో హ్యుందాయ్ మరో కొత్త కారు మార్కెట్కి పరిచయం చేసింది. హ్యుందాయ్ బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీగా ఉన్న క్రెటా నుంచి మరో కొత్త వేరియంట్ను లాంచ్ చేసింది. దీనికి హ్యుందాయ్ క్రెటా ఎన్లైన్మెంట్ పేరు పెట్టింది. ఈ ఎన్లైన్ వేరియంట్లు ఇప్పటికే I twenty వెన్యూలో ఉంది. ఇప్పుడు క్రెటా ఎస్యూవీగా ఎన్లైన్ వేరియంట్ను దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ ఆవిష్కరించింది. భారత ఫాస్ట్ బౌలర్ ధవల్ కులకర్ణి క్రికెట్కు వీడ్కోలు పలికాడు. ముంబైని రంజీ ట్రోఫీ విజేతగా నిలిపిన అతడు ఫస్ట్ క్లాస్ కెరీర్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈ సందర్భంగా భారత కెప్టెన్ రోహిత్ శర్మ తన మాజీ సహచరుడైన కులకర్ణిపై ప్రశంసలు గుప్పించాడు. ఈ స్టార్ పేసర్ను ఉద్దేశిస్తూ ముంబై యోధుడు, నీ కెరీర్ అద్భుతంగా సాగినందుకు అభినందనలు అని హిట్ మ్యాన్ కమెంట్ చేశాడు. రోహిత్ కులకర్ణిలు గతంలో ముంబై ఇండియన్స్ కు కలిసి ఆడారు.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నిరుపేద మహిళల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లాలోని వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం లబ్ధిదారులైన మహిళలకు నగదు చెక్కులు పంపిణీ చేసిన జిల్లా collector P Ranjith Basha, Bapatla M L A Kona. చీరాలలో ఘనంగా ప్రారంభమైన క్రిస్టల్ మెగా మార్ట్ మార్ట్ను ప్రారంభించిన చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి. జాతీయ రహదారిపై ఎయిర్ క్రాఫ్ట్స్ ల్యాండింగ్ ట్రయల్ రన్ కు అన్ని చర్యలు చేపట్టాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన air force national highway authority అధికారుల సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా.
Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.